ఇంగ్లీష్లో క్రియేటివిటీ అంటారు. ఏమంటారు చెప్పండి గట్టిగా? క్రియేటివిటీ.
Thank you అండి.
నెక్స్ట్ ఇయర్ ఈ హాల్ కూడా సరిపోకపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది వచ్చారు. ఈసారి స్టూడెంట్స్ కూడా ఎక్కువ మంది వచ్చారు. అసలు ముందు ఇచ్చిన దానికంటే ఇప్పుడు ఇంకెక్కువ చాలామంది వచ్చారు. ఖచ్చితంగా ఇది ఇది కాదు, ఎంతమంది వచ్చినా సరే వచ్చే సంవత్సరానికి ఇంతకంటే డబుల్ కూడా ఇచ్చేటందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఈ ట్రస్ట్ అనేది మన కవి బెల్లి యాదయ్య గారు చెప్తుంటే ఆయన స్కూల్ డేస్ అని నాకు ఎప్పుడు జ్ఞాపకం, ఇప్పుడు జ్ఞాపకం వచ్చినాయి. ఆయనకు మూడు వందల అరవై రెండు వచ్చినాయి ఫస్ట్ క్లాస్, నాకు మూడు వందల అరవై నాలుగు వచ్చినాయి. కాకపోతే ఆ మూడు వందల అరవై నాలుగు మా స్కూల్లో ఫస్ట్, కానీ పేపర్లో ఒక ఇరవై నెంబర్లో, జిల్లాలో యాభై నెంబర్లో, వంద నెంబర్లు ఉంటాయి. అప్పుడు ఫస్ట్ క్లాస్ అంటే చాలా ఎక్కువ. అది ఫస్ట్ క్లాస్ వచ్చిన చాలా తెలివికలడు అప్పుడు. ఇప్పుడు మీకు ఐదు వందలు ఐదు వందలు మీకు ఐదు వందల తొంభై తొమ్మిది కూడా వస్తుంది స్టేట్ ఫస్ట్ ర్యాంక్. అప్పుడు ఐదు వందలు నాలుగు వందల యాభై వచ్చిన స్టేట్ ఫస్ట్ ర్యాంకులు. ఆ రోజు నుంచి కూడా ఎక్కడో ఈయన చెప్పినన్ని కూడా బెల్లి యాదయ్య అనేట ఆయన ఒక చిన్న గ్రామం, అది వెయ్యి ఓట్లుండే గ్రామం ఇవ్వాలంటే కూడా. కానీ ఆ ఊర్లో ప్రతి యాదవ్ ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉంటాడు. అది నాకంటే తెలుసు అంటే అది మా అత్తగారు ఊరు, అది మా అత్తగారు ఊరు పాలెం, ఈయనది కూడా పాలెం. ఎందుకంటే ఆ మోటివేషన్ క్లాస్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. చదువు లేకపోతే నేను డాక్టర్ అయ్యేవాడిని కాదు, చదువు లేకపోతే ఆయన ప్రిన్సిపల్ అయ్యేవాడు కాదు, చదువు లేకపోతే అబ్దుల్ కలాం సైంటిస్ట్ అయ్యేవాడు కాదు. ఒక చదువు లేకపోతే ఒక మంచి డైరెక్టర్ కావాలని చదువు కావాలి, ఒక కలెక్టర్ పక్కన కూర్చోవాలని చదువు కావాలి, ఒక రేవంత్ రెడ్డి పక్కన కూర్చోవాలన్నా కూడా మనకు చదువే కావాలి. మాకు చాలామంది చదువు లేకుండా తెలివి కల్లోళ్ళు చాలామంది ఉంటారు. మా గొట్టేటి సైదులుండు, నాకంటే తెలివి కల్లోడు, మీకందరికంటే కూడా తెలివి కల్లోడే. మంచి డబ్బులు కూడా పుష్కలు ఉన్నాయి, కానీ ఆయన కలెక్టర్ దగ్గర రాలేడు. నీకు చదువున్నట్టు ఉంటేనా నీ అమ్మ కలెక్టర్ ఇట్లా ఇట్లా అంటాడు ఆయన.
అప్పుడే అంటే ఏంది, నీకు చదువు ఉంది కాబట్టి నేను కలెక్టర్ పిలుస్తాడే, నన్ను పిలువడే మరి ఏంది అన్నట్టు ఆయన. అది అట్లుంటుంది కదా. అంటే చదువు వాల్యూ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పిండు. అన్ని దానాల కంటే విద్యాదానం చాలా ముఖ్యం కాదు, విద్యాదానం ఉన్నప్పుడే మిగతా దానం వస్తుంది. ఇవన్నిటికీ మేము ఎక్కడైతే పుట్టినామో, ఏ గ్రామం నుంచి అయితే చదువుకొని వచ్చినామో, ఏ తల్లిదండ్రులు అయితే కూలీలు చేసుకుంటూ బతికినామో వాళ్ళ నుంచి వచ్చినాం కాబట్టి ఇక్కడ డయాస్ మీద ఉన్న వాళ్ళంతా ముఖ్యంగా ఇవాళ ముఖ్య అతిథులుగా విచ్చేసిన బడుగు లింగయ్య గారు, రాజ్యసభ మాజీ ఎంపీ, కొట్టే జ-, మా జానయ్య, ఒట్టే జానయ్య గారు రాష్ట్ర బీసీ నాయకులు, వీళ్ళందరూ ముఖ్య అతిథులు. ఈరోజు బెల్లి యాదయ్య గారు, వర్రె సుధాకర్ ఇవాళ మంచి విద్యా సంస్థలు పెట్టి ఆయన ఒక ముఖ్య అతిథి. మూడు నాలుగు ఒక రెండు మూడేళ్ల కింద మనం వచ్చిన మన తరాలకు ఏం చేయాలి, మన పిల్లలకి ఏం చేయాలి అనే ఆలోచనతోటి ఇవాళ శ్రీకృష్ణ సేవా ట్రస్ట్ పుట్టింది. ఏం చేయాలని ఒక పది మంది కూర్చున్న తర్వాత మనకి ఇది ఒకటి ఖచ్చితంగా చేయాలి. నేను ఒక ఇరవై ఐదేండ్ల ముప్పై ఏళ్ల కింద నేను సూర్యాపేటకు వచ్చినప్పుడు ప్రయత్నించినప్పుడు మన దగ్గర ఎడ్యుకేషన్ లేదు, డబ్బు లేదు, కలెక్ట్ చేయలేకపోయినాం. ఒక మొత్తం ఎంప్లాయీ చుట్టూ తిరిగిన ఏడు పదివేలు వస్తే ఆ ఏడు వేలు ఒక, ఒక స్టూడెంట్కి ఇచ్చిన ఐఐటి బిట్స్ పిలానీలు వస్తాయి. ఆ పిల్లవాడు ఇలా బిట్స్ పిలానీ కంప్లీట్ చేసి ఇలా జాబ్ చేసుకుంటూ మన ట్రస్ట్లో కూడా మెంబరే ఆయన. అలాంటి వాళ్ళే ఉన్నారు ఇవాళ, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మన పిల్లలకి ఏం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ బ్యాచ్ మన లాస్ట్ ఇయర్ ఒక వంద మందికి ఇవ్వగలిగినాం. అది ఎందుకంటే మెసేజ్ అంతవరకు ఇవ్వగలిగినాం. ఇవాళ ఇంకా బ్రహ్మాండంగా ఇవాళ దాదాపు నూట యాభై మంది వచ్చారు. వచ్చే సంవత్సరం రెండు వందలు వచ్చినా ఐదు వందలు వచ్చినా సరే దానికి అనుగుణంగా ఇవాళ సు-, తెలంగాణలో ఉన్న మొత్తమైన రాష్ట్రమైనా సరే ఎవరైనా సరే సరే కొంత మనీ కలెక్ట్ చేసి మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఇంట్రెస్ట్ వచ్చేసి ఇదే ఎడ్యుకేషన్ కొంచెం ఇంతకంటే ఎక్కువ చేయాలనే ఆలోచన ఇవన్నీ నాకు ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ ఆలోచనతోటి ముందుకు వెళ్ళిపోతాం. ఓన్లీ ఈ ట్రస్ట్ ఉద్దేశం ఏంటంటే మన జాతిలో పుట్టిన పిల్లలు ఒక అధికారంలో ఇలా నడుస్తున్నది, ఇవాళ బీసీల రాజ్యం నడుస్తున్నది. ఇలా బీసీ రాష్ట్ర నాయకులు ఉంటే జానయ్య గారు చాలా పోరాడతారు. రాజ్యాధికారం కూడా రావాలంటే కూడా మనకు చదువే కావాలి, ఆ చదువే కావాలి. మనం అటువైపు పయనించాలి. ఒక ఐఏఎస్ కాదు, ఒక ఐపీఎస్ కాదు, ఒక డాక్టర్ ఇంజనీరింగ్ కాదు, ఒక అధికారం కోసం కూడా కావాలంటే మనకు చదువే కావాలనే ఉద్దేశంతో ఇలాంటిది మనం స్టార్ట్ చేసినాం. దీనికోసం వాళ్ళ ట్రస్ట్ పిల్లల కోసం ఇది ఒక్కడే కాదు, ఇవాళ బడుగులింగయ్య గారి ఎంపీ ఫండ్స్ నుంచి ఇరవై ఐదు లక్షలతోటి ఇవాళ ఒక భవనం కూడా కూడా ఇవాళ ఇవాళ ఆల్మోస్ట్ ఆల్ సగం అయిపోయింది. ఇవాళ మనం అందరికీ కూడా బడుగులింగయ్య గారికి మనం కృతజ్ఞతలు తెలియజేసిన అవసరం ఉంది. అలాగే ఇంకా దాన్ని ఒక దాన్ని ఇంకా కూడా ఏ పేద పిల్లలైతే ఇవాళ మన పల్లెటూరు నుంచి వస్తారో అక్కడ ఫ్రీగా ఉండేటందుకు మినిమం ఖర్చులతోటి ఇవాళ రెంట్ ఇచ్చేటందుకు చదువుకునేటందుకు ఆ భవనం కూడా కూడా చేస్తున్నాం. ఇవాళ మన తరపున ఇవాళ అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, ఇవాళ నెల్లికంటి సత్యం ఎమ్మెల్సీ ఉన్నారు. వీళ్ళ దగ్గర కూడా పోయి కొంత అంత డబ్బులు తీసుకొచ్చి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. దీన్ని ఇవన్నీ చేసుకుంటూ పోతే ఖచ్చితంగా మన తరానికి ఇవాళ, ఎందుకంటే మేము ఈ ఇదే ఈ కులంలో పుట్టినందుకు, ఈ పేద కుటుంబంలో మేము పుట్టినందుకు పేద పిల్లలకు ఇవాళ యాదవులు, పేద యాదవులకు మేము తయారు చేయాలనే ఉద్దేశంతో తయారైంది. మీ అందరూ కూడా భవిష్యత్తులో మీరు మంచిగా చదివి మళ్ళీ ఇవాళ ఇక ఎట్లయితే అతని పేరు ఉండే మన ఐఐటి బిట్స్ పిల్లని ఇవాళ ఇవాళ పచ్చిపాల క్రాంతి కుమార్ ఆయన ఇవాళ మన ట్రస్ట్ మెంబర్ అయ్యి మళ్ళీ మీలా మీ పిల్లల కోసం ఎట్లా ఇస్తుండో మీరు కూడా బిట్స్ పిలాని కానీ, ఐఐటి కానీ, డాక్టర్లు కానీ, ఏ డిపార్ట్మెంట్ కానీ, ఏ పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరంతా ఎంతో ఎదిగి మళ్ళీ కూడా మీ తరం కోసానికి ఇలాంటి ట్రస్టుల్లో మీరు ఎక్కడైనా చేరాలి. నా ఉద్దేశం ఇది సూర్యాపేట జిల్లా కాదు, నల్లగొండ జిల్లాలో ఇటువంటిది ఒక ట్రస్ట్ పెట్టి పేద పిల్లల ఎడ్యుకేషన్ పెడతా అంటే ఖచ్చితంగా నేను ఆ జిల్లాలో కూడా యాదవుల పిల్లల కోసం ఇచ్చేటందుకు నేను ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నా, సాయం ఖచ్చితంగా చేస్తాను. ఇంకా అవసరం ఉంటే నా సొంత మనీ కూడా ట్రస్ట్కు కేటాయిస్తూనే ఉంటా అప్పుడప్పుడు. దానితోటి కూడా ఇవాళ మన జాతికి చేయాలనే ఉద్దేశం కాబట్టి మీరు మీ పిల్లలు మంచిగా ఏ విలేజ్ నుంచి అయినా సరే పేదరికం నీ చదువుకు అడ్డు కాకూడదు, నీ లాంగ్వేజ్ నీ చదువుకు అడ్డు కాకూడదు. మేము మాకు తెలుగు మీడియము, మాకు ఇది, మాకు చదువుకోలేము పేరెంట్స్ ఇవన్నీ కాదు. మీరు ఒక్కసారి చూడండి, కర్ణాటకలో మొన్న సివిల్స్ రాసిన గొర్రె కాపర్ల వాడు ఐఏఎస్ సీట్ వచ్చింది. మీకు వాట్సాప్లో మీరు చూసే ఉంటారు. గొర్రెల కాపరి గొర్రెలను కాసుకుంటూ కూడా ఐఏఎస్ సీట్ కొట్టిండు. అదొకటి మీరు ఒక్కటి జ్ఞాపకం ఉంచుకోండి, అది ఇప్పుడు వాట్సాప్లో రావలేదు. అదొకటి. అందుకే ఏది అడ్డు కాకూడదు. బెల్లి యాదయ్య చెప్పిండు, గొర్రెలను కాసుకుంటూ ఇవాళ ఒక మంచి లెక్చరర్ కాదు ఆయన, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి కవిగా ఆయన కవిగా పేరు పొందిండు. ఆయన ఇప్పుడు చూడు ఎంత మంచి చదువు చూసిండు. పుస్తకం అమ్మ లాంటిది, చదివితే కమ్మగుంటుంది అనే పాట ఉంది చూసింది. ఏ పుస్తకమైనా చదివితేమో మనం ఆ పుస్తకమే మనకు జీవిత ఆధారం. ఒక లెక్చరరే మీ జీవితాలు, మీ క్లాస్ స్టడీస్ని, మీ జీవితాలను పునర్నిర్మించేది ఒక టీచర్ కాబట్టి ఇవాళ అంత మంచిగా మీరు కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న పెద్దల సలహాలు తీసుకోండి, సూచనలు తీసుకోండి. మీరు మీ ఎట్లా ఎదగాలి. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, మేము ఆ రోజుల్లో ఓన్లీ మామిడికాయ పచ్చడి పెట్టుకొని స్కూల్కి పోయేటోళ్ళం. మామిడికాయ పచ్చడి తిని కూర లేకున్నా ఒకటి పెట్టుకొని స్కూల్లో పోయేటోళ్ళం. ఈ రోజుల్లో కూడా ఇంకా కుటుంబాలు ఉన్నాయి, అవి ఇంకా చాలామంది ఉన్నాయి. ఎదిగేటోడు ఎదుగుతూనే ఉండు, పేదవాడు అట్నే ఉంటుండు. కానీ అవి అయినా సరే మనం ఏ ఏ పచ్చడైనా సరే, ఏ కూరైనా సరే మనకు చదువుకు మాత్రం ఏది అడ్డు రాకూడదనే ఉద్దేశంతో మేము చేసిన ఈ ప్రతి అడుగుకు మీరు అందరూ సహకరించాలి. మీ భవిష్యత్తు కోసం మీ ముందుంటామని హామీ ఇస్తూ ఒకసారి నాకు ఈ అవకాశం అందరికీ ముగిస్తూ ముగిస్తున్నాను. Thank you very much. ఉండాలంటే నేను ఎల్ఎల్బి చేస్తా అంటే చదువుకోని చెప్పిన. చాలామంది ఇంకేం చదువుతారు, ఆడపిల్ల అనేది చాలా ఉంటుంది మన దగ్గర. యాదవులతో అంటే అసలు మన నా చిన్నప్పుడు చూసేది పన్నెండేళ్లకే పెళ్ళి, ఇప్పటికి కూడా చేస్తూనే ఉండరు. పన్నెండేళ్ళకి పదమూడేళ్ళకి ఇంకా పెళ్లి చేస్తారు. చాలా తప్పది. ఒకసారి మీరు చిన్నపిల్లలమ్మ, అలాంటి మీ పేరెంట్స్ ఏమైనా సజెషన్ తప్పు చేసుకోండి. మా మేడం అయినా సరే తర్వాత డిగ్రీ చేసి ఒక ప్రముఖ అడ్వకేట్గా వాళ్ళ సూర్యాపేటలో సూర్యాపేట అడ్వకేట్గా ఉంది, ఒక కౌన్సిలర్ కూడా అయింది ఆమె. ఇప్పుడు గాయత్రి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఇప్పుడు హుజూర్ నగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గొట్టె రామయ్య గారిని మాట్లాడు.
సరిపోలేదు కాబట్టి ముందున్నోళ్ళు కూడా అందరూ పెద్దలు, యాదవ్ పెద్దలందరికీ, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను రెండంటే రెండే నిమిషాలు తీసుకుంటా, ఎందుకంటే నాకు చెప్పిర్రు పెళ్లి కన్నా ముందు నేను డిగ్రీనే, పెళ్లి తర్వాత నేను ఎల్ఎల్బి చేసిన, తర్వాత డిఫార్మా చేసిన, తర్వాత వొకేషనల్ కోర్సు కూడా చేసిన, ఇవన్నీ ఎంఎస్సి సైకాలజీ. ఏంటంటే చదువు అనేది నిరంతరం కొనసాగాలమ్మా. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే అబ్బాయిల కన్నా అమ్మాయిలు స్టూడెంట్స్ ఎక్కువ కనపడుతున్నారు. అందుకు నేను ఇవాళ చాలా గర్విస్తున్నా. ఎందుకంటే నేను పక్కన ఫంక్షన్ హాల్లో పెళ్ళికి వెళ్ళినా, అందుకని డాక్టర్ గారు ఇది ఎలాగో పక్కనే ఉంది కదా పిలిస్తే వస్తుందిలే అని అనుకొని పిలిచాడు. ఇంటి దగ్గర ఉంటే పిలిచేవాడు కాదు, లాస్ట్ టైం రాలేదు నేను. ఎందుకంటే నిజంగా కూడా చదువుకున్న మహిళలు కూడా ఇంకా ఈ వేదిక మీద పెరగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే టీచర్ అమ్మలు ఉన్నారు, టీచర్లే కాదు చదువుకున్న విద్యావంతులు ఎందరో ఉంటారు. ఇదంతా మనకు ఒక ఆయుధం అమ్మ. ఆయుధం అంటే కూడా మీరు మళ్ళీ అది తుప్పు పట్టొచ్చు కత్తి అయితే, లేకపోతే పదును పెట్టాల్సి వస్తుంది. కానీ చదువు అనే ఆయుధం నిరంతరం షార్ప్గా ఉంటుంది, అంటే చాలా ఏమంటారు మొండికి పారదు. కాబట్టి అమ్మాయిలు ముఖ్యంగా, అబ్బాయిలు కూడా. కానీ అమ్మాయిలని ఎందుకు చెప్తున్నా అంటే వెనకటి నుంచి చదువుకున్న దాఖలాలు లేవు అమ్మాయిలు. నేను మా ఊర్లో మర్రి చెట్టును, కానీ ఇక్కడ ఆముదం చెట్టునే. ఎందుకంటే మా ఊర్లో నేను చదువుకున్నప్పుడు చాలా గొప్ప అనిపించేది. తర్వాత తర్వాత పెరుగుతూ ఉన్నారు. మనం బయటకు వచ్చి ఇప్పుడు మన ఊరు టెన్త్ దాటి మీరు ఇంటర్కి పోతే అర్థమైంది, అదొక పెద్ద నది అనిపిస్తుంది. ఇంటర్ దాటి బీటెక్ లేదు వేరే వేరే రంగాలకు వెళ్తే అది ఇంకా మహాసముద్రం. దాన్ని దాటి ఇంకా ఏడు సముద్రాలు దాటి వేరే దేశం పోతే అక్కడ తెలుస్తుంది అసలు లైఫ్ అంటే ఏందనేది. కాబట్టి మీరంతా ఇవాళ ఎట్లా చదువుతున్నారో దాన్నే కొనసాగించండి. ఇప్పుడు మన మురళి గారు చెప్పారు ఆ మూడు పద్ధతులే. మీ అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఫస్ట్ వాళ్ళ కష్టాన్ని మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము కష్టపడ్డట్టు మా పిల్లలు కష్టపడొద్దు అనేది తల్లిదండ్రుల తాపత్రయం. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎలాంటి చదువుకైనా మీకు అప్పులు చేసి మరీ పెడతారు. ఇదంతా వీళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి పెట్టే ఒక ప్రోగ్రామ్. ఇది మీకు ఒక ఫీజుకో లేకపోతే ఇంకా దేనికో సరిపోతుందని కాదు. ఈ రకంగా మన యాదవులలో అభివృద్ధి చెందడం అనేది ఇన్ని సంవత్సరాల తర్వాత ఇరవై ఏళ్ల కిందనే డాక్టర్ గారు వాళ్ళు వీళ్ళందరూ కూడా మొదలు పెట్టారు. కానీ అప్పుడు సక్సెస్ కాలేదు, అంత అవేర్నెస్ రాలేదు నాకు తెలిసి. ఇప్పుడు బాగా అందరు యువకులు ఉన్నారు, యువతి యువతి మనులు అందరూ ఉన్నారు. కాబట్టి మీరు చదువుకోండి చక్కగా. అమ్మ నాన్నను విమానం ఎక్కించాలనేది ఒక సంకల్పం పెట్టుకోండి. మీరు చదివి ఎదిగి మా అమ్మ నాన్న మా కోసం ఇంత కష్టపడ్డారు అంటే మీకు ఆ గోల్ మనసులో ఉంటే డెఫినెట్గా మీరు కష్టపడతారు. విమానం ఎక్కేటోళ్ళు పెద్ద ఓ మనకన్నా గొప్ప వాళ్ళు ఏం కాదు, వాళ్ళు ఎంత పెద్దోళ్ళు లేకపోతే పెద్ద పెద్ద కార్లలో పెద్ద పెద్ద బంగ్లాలో వాళ్ళు ఏం కాదు. మనం కూడా ఆ స్థాయికి రావడానికి కష్టపడాలి అనేది ఒక గొప్ప సంకల్పం మీ మనసులలో పెట్టుకుంటే కనుక మీ అమ్మ నాన్నను అర్థం చేసుకొని మీ ఖాళీ సమయాల్లో అమ్మకు హెల్ప్ చేయండి, అమ్మాయిలు అబ్బాయిలు నాన్నకు హెల్ప్ చేయండి. వాళ్ళు చేసే ఏ రంగమైనా సరే వాళ్ళ పనులు ఏంది, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది చూడండి. మూడు నాలుగేళ్ల కింద కరోనా వచ్చినప్పుడు నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ పిల్లలకు తల్లిదండ్రులు చేసే పనులు అర్థమై ఉంటాయి. ఎందుకంటే మూడు నెలలు ఖాళీ సమయం చూసిండ్రు, అట్లనే ప్రతి సమయం కూడా వాళ్ళకి ఎంత విలువైందో, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, కాలానికి తగ్గట్టు రైతులు పంటలు పండకపోయినా, లేకపోతే అప్పు తెచ్చిన కాడ వ్యాపారులు ఊరుకోకపోయినా లోపల లోపల మదన పడతారు. కానీ మీకేం చెప్పి బాధ పెట్టరు. మీ చదువులు ముందుకు సాగాలి, మీ ప్రయా మీ బ్రతుకులు బాగుండాలి, నా పిల్లలు మంచిగా సెటిల్ అవ్వాలి. ఒకరు మా పిల్లలను చూసి నమస్కారం పెడితే మేము దాన్ని చూసి గర్వపడాలి అంటే, మీకు నమస్కారం పెట్టే స్థాయి మీకు రావాలంటే మీరు గొప్ప చదువులు చదివి అందులో నెగ్గగలగాలి, ఒక మంచి ఉద్యోగం రావాలి. చూశారు కదా, గొర్రెల కాపరి ఐపీఎస్ అయితే ఆయన ఇల్లు ఎక్కడని వెతుక్కుంటూ పోయి సన్మానాలు చేస్తారు. అట్లా మన ఇంటి ముందుకు రావాలి, మన గ్రామం పేరు, మన పట్టణం పేరు, మన దేశం పేరు నిలబెట్టాలి. అప్పుడే మనం భావి భారతులం అవుతాం, మన దేశానికి సంబంధించిన ఏ రంగంలో అయినా ముందుకు పోగలుగుతాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మీరు ఇదా ఇలాగే చదువుతూ ఇంకా ముందు ముందు ఇంకా మంచి ప్రోగ్రాంలకు కూడా వీళ్ళు సహకారం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అది ఇంకా వైరల్ అవుతుంది. అంటే ఆయన సినిమా యాక్టర్గా తెలియనప్పుడు కూడా, అంటే ఆ తర్వాత వాళ్ళ అమ్మని ఎక్కించుంటాడు కదా, అదే ఆలోచన మీకు కూడా ఉండాలి. ఆ, మనం ఎక్కుతామా అనుకుంటాం. నేను కూడా ఫస్ట్ టైం విమానం ఎక్కుతాను ఎప్పుడు అనుకోలేదు. డాక్టర్ అయినాక మా కాన్ఫరెన్స్కు బాంబేలో పోతుంటే ఫస్ట్ టైం విమానం ఎక్కిన, అంటే దాదాపు నాకు ఒక ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి అనుకుంటా, అప్పుడు ముప్పై ఆరు ముప్పై ఆరు. ఆ విమానం ఎక్కేటప్పుడు లేచేటప్పుడు భయమైంది, దిగేటప్పుడు భయమైంది, ఎట్లుంటుందో అన్న భయమైంది, ఆనందం కంటే భయమే ఎక్కువైంది. కానీ అందులో పోతుంటే ఒక మబ్బులను చూసిన ఆనందం దాన్ని ఇప్పటికి కూడా రికార్డ్ చేసిన. నాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు నాకే ఆనందం అయితే మా చిన్న పిల్లలు ఆరు ఎనిమిదేళ్ళు పదేళ్ళు ఉన్న నా బిడ్డలు చూసి దాన్ని ఎక్కలేని ఆనందపడ్డారు. మీరు కూడా అలాగే మీ అమ్మ తల్లిదండ్రులు మీరు కూడా అలానే ఒక విమానం ఎక్కాలంటే మనం ఎదగాలి. దాని అర్థం విమానం ఎక్కి పైసలు పోవటం కాదు, మీరు ఎదగాలి. నేను ఎదిగిన కాబట్టి నా పిల్లలు చూడగలిగారు, మీరు ఎదిగితే మీ తల్లిదండ్రులు చూస్తారు. కాబట్టి దానికి విద్య విద్యే కావాలి, కష్టపడాలి, పైకి రావాలనే దాని ఉద్దేశం కాదు, విమానం ఎక్కి పైసలు ఎక్కి పోవటం కాదు. అందరికీ thank you very much.
Vajra rice మిల్లో గౌరవనీయులు వట్టెజార యాదవ్ గారి వజ్ర రైస్ మిల్లో మొదటి సమావేశం నిర్వహించి యాభై వేల రూపాయల సభ్యత్వాన్ని నిర్ణయించి ఆ రోజే పదకొండు మంది ట్రస్ట్ శాశ్వత సభ్యులు సభ్యత్వం తీసుకొని పెద్దలందరి ప్రోత్సాహంతో ఈనాటి వరకు జిల్లా మొత్తంలో అన్ని పార్టీలలో ఉన్న మన యాదవులను నూట పదకొండు మందిని చేర్పించడం జరిగింది. యాభై లక్షల రూపాయలు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అది శాశ్వతంగా అందులోనే ఉండేటట్టు ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ప్రతి సంవత్సరం దాని మీద వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ తోటి మన పిల్లలను చైతన్యపరచాలని ఈ కార్యక్రమం జరుగుతున్నది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఐదు నాడు ఐఐటి, ఎన్ఐటి సీట్ వచ్చినటువంటి పిల్లలకు ఇదే వేదిక మీద సన్మానం చేసి ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా మన దాంట్లో లాయర్లు చాలా తక్కువ. మన ట్రస్ట్ శాశ్వత సభ్యుడు జటంగి వెంకటేశ్వర్లు యాదవ్ గారి కుమారుడు జటంగి శ్రీనాథ్ గారు వేదిక పరిచయం కావాలి. వారు నల్సార్ యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం చేశారు. త్వరలో జడ్జి కాబోతున్నారు. వారికి ఢిల్లీలో పిహెచ్డి కూడా వచ్చింది. అన్నగారు ఇటీవల కాలంలో మన నుంచి దూరం అయ్యారు. వారిని మన ట్రస్ట్ సభ్యుడిగా కొనసాగిస్తున్నాం. అంటే ఈ ట్రస్టులో మెంబరు ఎవరైనా చనిపోయినా వాళ్ళ కుటుంబ సభ్యులు నెక్స్ట్ ట్రస్ట్లోకి వస్తారు. ఇది ఒక శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, పోయిన సంవత్సరంలో ఎనభై ఒక్క మంది పిల్లలకు ఇక్కడనే తల్లిదండ్రులతో పాటు మన మోటివేషన్ క్లాస్ ఇప్పించి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల రూపాయలు వాళ్ళకు నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. ఈ రోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఈ రోజు ఇక్కడికి ఐదు వందల మార్కులు పైన వచ్చిన వాళ్ళు నలభై నాలుగు మంది వచ్చారు. ఇప్పటి వరకు నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాళ్ళు ఎనభై మూడు మంది వచ్చారు. టోటల్గా నూట ఇరవై ఏడు మంది పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు రెండు వందల యాభై నాలుగు మంది ఇప్పుడు ఇక్కడ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. చాలా సంతోషకరమైన విషయం. నాలుగు లక్షల పైచీలకు ఇప్పుడు మనం పిల్లలకి ఇవ్వబోతున్నాం. ఇది డబ్బుతో ముడిపడిన విషయం కాదు, మీలో చైతన్యం తీసుకురావడానికి మేము చేస్తున్నటువంటి ప్రయత్నం. మన వాళ్ళు వృద్ధిలోకి రావాలని స్వచ్ఛందంగా మేము పడుతున్నటువంటి ఈ శ్రమను మీరు పై స్థాయికి తీసుకుపోవాలి. మీరందరూ కూడా ఉన్నత స్థానాలకు ఎదగాలి. మీ తల్లిదండ్రుల పేరు తేవాలి, మీ గురువు పేరు తేవాలి, ఈ శ్రీకృష్ణ సేవా ట్రస్ట్కు పేరు నిలబెట్టాలని కోరుకుంటూ.
ఏదో ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని వారి చేతికి అప్పగిస్తే మరి దాన్ని చాలా గొప్పగా విజయవంతంగా మరి ఎలాంటి పొరపాట్లు లేకుండా అందరి ఆమోదయోగ్యంతో ఇంత గొప్పగా నిజంగా మేము ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం కలలు కన్నటువంటి కలల్ని అతి తక్కువ సమయంలోనే సాకారం చేస్తున్నటువంటి పెద్దలు దీనంతటికీ పూర్తి బాధ్యత పూర్తి సమయాన్ని కేటాయిస్తూ మరి ముందుకు తీసుకుపోతున్నటువంటి అన్న మర్యాద సైదులు యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీనికి ముందు వైపున ఉండబడినటువంటి మన జాతిలో ఉండి మరి మన జాతిలో పుట్టి మన వాళ్ళ కోసం ఏదో ఒక రకమైనటువంటి ఆలోచన చేయాలనేటటువంటి ఆలోచన పుట్టగానే ఆ ఆలోచనని వాళ్ళ దగ్గర తీసుకుపోయినప్పుడు మరి దాన్ని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఇవాళ నూట పద్దెనిమిది మంది మరి సభ్యులుగా చేరి ఇవాళ దారిలో పోతుంటే ఒక పది రూపాయలు దానం చేయాలంటే ఆలోచించేటటువంటి సమయంలో మరి ఒక యాభై వేల రూపాయలు.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్పగానే మరి మన జాతి కోసం అందించినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మరీ ముఖ్యంగా ఈనాడు వేదిక ముందు ఉండబడినటువంటి ఈ యొక్క యాదవ జాతి ఆణిముత్యాలుగా మన ముందు కనిపిస్తున్నటువంటి మరి ఆ యొక్క విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నాలుగు వందల యాభై పైన మార్కులు, దాంతోపాటు ఆ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మన జాతికి ఇప్పటి వరకు వస్తున్నటువంటి వ్యవసాయాన్ని పంపిస్తే అంతో ఇంత ఉపయోగపడతారు, గొర్రెగాడికి పోతే ఇంత అంత ఆదాయం వస్తుంది అనేటటువంటి ఆలోచన నుండి మరి ఆడపిల్లలు కూడా ఇంత పెద్ద ఎత్తున మరి విద్య వైపు ఆలోచించి మరి విద్యను అందించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి తల్లిదండ్రులకు కూడా నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను ఐదు ఆరు తరగతులు చదివేటప్పుడే సూర్యాపేటలో ఒక స్కూలు ప్రారంభించబడింది. ఆ స్కూలు ప్రారంభించబడినటువంటి వా ప్రారంభించినటువంటి వాళ్ళు ఎవరా అంటే వాళ్ళు రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు స్థాపించినటువంటి హాస్టళ్లలో స్కూళ్ళల్లో చదువుకొని గొప్పగా చదివి మరి ఆ యొక్క వ్యాపారంలోకి వచ్చినటువంటి వాళ్ళని ఐదు ఆరు తరగతులు చదివే రోజులలో చూసినటువంటి చరిత్ర మరి ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకా అంతకంటే ముందు పోతే అనేక రకాల ఈ అగ్రవర్ణాలు మరి ఆ రోజులలోనే మరి చైతన్యవంతులుగా ఉండి వాళ్ళ జాతి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కుటుంబాల్లో జన్మించినటువంటి పిల్లలకు మరి సరైనటువంటి విద్యను అందిస్తే వాళ్ళ జాతి బాగుపడుతుంది అనేటటువంటి గొప్ప ఆలోచనతోని మరి యాభై అరవై ఏళ్ల క్రితమే మరి వాళ్ళ యొక్క కులాల పేర్ల మీద, వాళ్ళ యొక్క మతాల పేర్ల మీద, వాళ్ళ యొక్క వర్గాల పేర్ల మీద మరి అందుబాటులో ప్రభుత్వ పాఠశాల లేని ఏరియాలో, ప్రభుత్వ హాస్టల్ లేని ఏరియాలో మరి వాళ్ళు స్వతహాగా ఇలాంటి స్పాన్సరింగ్ చేసుకొని నా యొక్క హాస్టళ్ళు ప్రారంభించినటువంటి చరిత్ర ఆ వర్గాల్లో ఉంది. అది ఉంది కాబట్టి ఈనాడు అధికారంలో వాళ్ళందరూ ఇవాళ ముందు వరుసలో ఉండరు. మరి మన వర్గీయులు ఇవాళ సమాజంలో నూటికి పదహారు పదిహేడు శాతం ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి మనం మరి రాజకీయంగా వెనుకబడి ఉండటానికి గల కారణం ఏందో ఆలోచించినటువంటి సందర్భంలో పుట్టినటువంటి ఆలోచనే మరి ఇప్పటికైనా మన జాతిలో జన్మించినటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య అందిస్తే భవిష్యత్ తరం గొప్ప తరం తయారవుతుంది అనేటటువంటి ఆలోచన నుండి మరి ఈ మేధావులందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం, ఆ చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు విజయవంతంగా ఈనాడు మరి ఆ యొక్క కార్యక్రమ ఫలాలను ఆ జాతికి అందించడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ మరి ఆ కార్యక్రమాన్ని మీదేసుకొని చేస్తున్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే మరి ప్రైవేట్ విద్యా సంస్థల్లో చూస్తే నిజంగా ఇక్కడ ఉండబడినటువంటి రెండు మూడు వేలు పట్టేటటువంటి ఫంక్షన్ హాల్ తీసుకొని మనం సభ నిర్వహించుకోవాల్సినటువంటి పరిస్థితిలో మనం ఇప్పటికే వచ్చినాం. మరి ఇంత చైతన్యవంతమైనటువంటి విద్యార్థులకు మన చేయూత లేకముందే ఇక్కడ కనుక వచ్చిర్రు, మన వంతు కొద్దిగా సహాయ సహకారాలు అందితే మరి భవిష్యత్తులో మన జాతి ఎక్కడికి పోతుందో ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఇక్కడ ఉండబడినటువంటి యువతకు, ఇక్కడ ఉండబడినటువంటి మేధావులకు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, వేదిక మీద ఉండబడినటువంటి పెద్దలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం.